Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మీకు చూపించే వీడియో ఉగాది వ్లాగ్ అండి. ఉగాది రోజు నేను ఎలా పూజ అలాగే ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేశాను అన్నది ఈరోజు వ్లాగ్లో మీరు చూడొచ్చు. మీరు ఎలా చేసుకున్నారు ఉగాది పండుగ? బాగా చేసుకున్నారా? ఈ వికారి నామ సంవత్సరం ఉగాది పండగకి అందరూ ఈ ఇయర్ అంతా కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మన లైఫ్లో కష్టం వెనకే సుఖం, సుఖం వెనకే కష్టం వస్తుంటుంది. అలాగే ఈ ఉగాది పచ్చడిలో ఆంతర్యం కూడా తీపి, పులుపు, ఒగరు, చేదు అన్ని కలగలిపిన ఉగాది పచ్చడితోనే మనకి తెలుస్తుంది అనమాట. మనం జీవితంలో ఎలా ఉండాలి అనేది కూడా తెలుస్తుంది ఉగాది పచ్చడి వల్లనే. కష్టం వచ్చినప్పుడు మనం కుంగిపోకుండా, అలాగే సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకుండా అన్ని కూడా ఈక్వల్గా మనం స్వీకరించాలనేదే ఈ ఉగాది సంవత్సర పండగ, ఉగాది పచ్చడి ఆంతర్యం అని మన పెద్దవాళ్ళు చెప్పకనే చెప్పారు. అలాగే మనకి సంతోషంగా ఉన్నప్పుడు తీపి పదార్థం తిన్నట్లు ఎలా ఉంటుందో, అలాగే కష్టంగా ఉన్నప్పుడు మనం చేదు మింగినట్లు ఎలా ఉంటుందో, అలాగే మనం తీసుకునే ఈ పచ్చడిలో తీపి, పులుపు, ఒగరు, చేదు అన్నీ కూడా మిక్స్ అయ్యి మనం ఈ పచ్చడి చేసుకొని మనం స్వీకరిస్తున్నాము. అంటే ఫస్ట్ రోజు ఈ వికారినామ సంవత్సర తెలుగు పండగ మొదటి రోజు ఇలా పచ్చడి చేసుకొని తింటున్నాం. ఇలా చేసుకొని తినడం వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది, హెల్త్కి అంతా మంచిది. ఈ ఒగరు, పులుపు, తీపి అనేవి కూడా తెలుస్తుంది. ఈ వేప పువ్వు అన్ని కూడా మన శరీరంలో, బాడీలో ఉన్న క్రిమి కీటకాలని తీసివేయడానికి ప్రతి అన్నిటికి కూడా చాలా మంచిది అనమాట. అందులో ఉన్న బెల్లం అనేది మనకి ఐరన్ అందడానికి అన్ని కూడా రకరకాలుగా మనకి హెల్త్కి ఉపయోగపడుతుంది. అలాగే ఇక పచ్చడి వల్ల తీపి, పులుపు, ఒగరు మనం స్వీకరించినప్పుడే మన లైఫ్లో వచ్చిన కష్టాల్ని, సుఖాల్ని, సంతోషాల్ని, ఆనందాల్ని, అన్ని బాధల్ని అన్ని కూడా మనం ఈక్వల్గా తీసుకోవాలనేది ఈ పచ్చడి ద్వారా మనకి తెలుస్తుందండి. అందుకే అందరూ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ ఉగాది పండుగ చాలా చక్కగా చేసుకుంటారు. ఈ పచ్చడిని చేసుకొని అందరూ కూడా స్వీకరిస్తుంటారు అనమాట. అలాగే మీరు ఎలా చేసుకున్నారు ఉగాది పచ్చడి, నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది నా వీడియోలో చూడొచ్చు. మీరు ఎలా ప్రిపేర్ చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు ఈ పండగ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి. బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకేనా? మరి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది, ఎలా చేశాను అనేది ఉగాది బ్లాగ్లో చూసేద్దాం. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, మనకి పండగ వచ్చిన ఫంక్షన్ అయినా ఏదైనా కానీ మనకి పండగ కళ రావడానికి ముందు గుమ్మాలకి ఇలాగా తోరణాలు అనేవి కట్టుకొని మామిడాకులతో ఒక తోరణాలు అలాగే పువ్వులతో ఇలా ఈ విధంగా మనం అలంకరించుకున్నట్టయితే సగం పండగ వచ్చేసినట్టే. మీరేమంటారు? నేనైతే ఈ గుమ్మాలు అలంకరించుకుంటేనే నాకు సగం పండగ వచ్చేసినంత ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ముందు గుమ్మానికి పసుపు బొట్లు పెట్టేసి, పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి, పచ్చగా తోరణాలు కట్టుకుంటేనే తర్వాత ఇంట్లో పూజ అనేది స్టార్ట్ చేసుకుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది పూజారులు పండితులు చెప్తారు, ముందు లేవగానే ఇల్లంతా శుద్ధి చేసుకొని గుమ్మాలకి తోరణాలు, గడపకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకున్న తర్వాతనే పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలనేసి అంటుంటారు. ఎందుకంటే అలా పాచి ఇల్లు ముందు అలా పెట్టుకోకూడదు కదా. అవి వచ్చేసి మా హస్బెండ్ మొత్తం డెకరేషన్ చేశారండి, తోరణాలు పువ్వులు అవి కట్టేసి గుమ్మానికి. నేను వచ్చేసి ఆ గడపకంతా కూడా చక్కగా పసుపు రాసి డెకరేషన్ చేసి, తర్వాత పూజా రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసి దేవుడి సామాను అలాగే ఫోటోలు అవన్నీ కూడా క్లీన్ చేసుకొని ఈ విధంగా మొత్తం డెకరేషన్ చేసుకొని పూజ చేసేసాను. అయితే ఇక్కడ వచ్చేసి నేను ఉగాది పచ్చడి అలాగే పళ్ళు కొబ్బరికాయ అన్నీ కూడా కొట్టేసి నేను చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇలా నేను నైవేద్యం ఉగాది పచ్చడి అలాగే సేమియా పాయసం చేశాను. అవి ఎలా చేశాను అనేది నా వీడియోలో చూడండి. అంటే చాలా రకరకాలుగా చేస్తుంటారు ఉగాది పచ్చడి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆంధ్రాలో ఒక స్టైలు, తెలంగాణలో ఒక స్టైల్ ఉంటుంది, అలాగే వేరే స్టేట్స్లో కూడా రకరకాలుగా చేస్తుంటారు. నేనైతే ఈ విధంగా చేశానండి. ముందుగా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకొని, బెల్లం తరిగి పెట్టుకొని, చింతపండు రసం తీసుకొని పెట్టుకోవాలి. అలాగే కొంచెం వేపపూత, ఇక మనం షడ్రుచులు అంటే కారం ఉప్పు వేసుకుంటాము. ఇక నేను ఇంకా కొంచెం టేస్ట్ కోసం అరటిపండు ముక్కలు కొన్ని తీసుకున్నానండి. ఇలా ముందు ఒక బౌల్ తీసుకొని అన్నీ కూడా ఒక్కొక్కటి అలా యాడ్ చేసుకుంటూ మనం మిక్స్ చేసుకొని కలుపుకుంటే చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. మనం ముందే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. చాలామంది ఏంటంటే వేపపూత అనేది తక్కువ వేసి బెల్లం అనేది ఎక్కువ వేస్తుంటారు. పులుపు వేపపూత అనేది తక్కువ వేసి. నేనేంటంటే బెల్లము ఎంత తీపిగా ఉంటుందో అలాగే అందులో చేదు కూడా ఎక్కువగానే ఉండాలనేసి నేను వేపపూత కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తానన్నమాట. అన్నీ ఈక్వల్గా తీసుకోవాలనేసి నా ఉద్దేశం. చాలామంది రకరకాలుగా చేసుకుంటుంటారు. ఇంకా టేస్టీ కోసం చాలామంది ఏం చేస్తుంటారంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తుంటారు, ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ ముక్కలు యాడ్ చేస్తుంటారు.
చెరుకుగడ ముక్కలు, ఇంకా మనకి వేయించిన శనగపప్పు అంటే పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తుంటారు. కొబ్బరి ముక్కలు, ఇలా అన్నీ కూడా వేస్ట్ చేసుకుంటే అదొక జ్యూస్ లాగా ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది. కానీ అసలైన ఉగాది పచ్చడి మనం ఆస్వాదించాలంటే మాత్రం దాన్ని రియల్గా అదే టేస్ట్ మనం తీసుకోవాలంటే మాత్రం ఇవి ఒక్కటే వేసుకుంటే సరిపోతుందని నా ఉద్దేశం. ఓన్లీ షడ్రుచుల వరకే నేను కొంచెం బనానా అంటే అరటిపండు ముక్కలు ఒకటే యాడ్ చేశాను. ఎందుకంటే కొంచెం మా బాబు ఈ అరటిపండు ముక్కలు కొంచెం వేస్తే వాడు ఇష్టంగా తింటాడనేసి నేను ఇది ఒక్కటే యాడ్ చేస్తుంటాను, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుందని. ఇక్కడ వచ్చేసి ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఇది వచ్చేసి ఈ మాసం అంతా ఈ నెలంతా కూడా తీసుకుంటే మంచిదే. ఉగాది రోజు ఒక్కరోజే ఇది తినకుండా డైలీ కూడా కొంచెం కొంచెం ఒక 4 స్పూన్లు, 3 లేదా 4 స్పూన్లు ఇది తీసుకోవచ్చు అనమాట. చాలా మంచిది హెల్త్కి ఈ నెలంతా కూడా. ఎందుకంటే మనకి ఈ టైంలోనే ఈ వేపపూత అనేది, ఈ మామిడికాయ అనేది దొరుకుతుంది కాబట్టి తర్వాత చేసుకోలేం కాబట్టి హెల్త్ పరంగా మంచిదనేసి చాలామంది చెప్తుంటారు. ఈ నెలంతా కూడా దీన్ని తీసుకోవచ్చు అనేసి. చూసారు కదా, నేనైతే ఇదంతా కూడా చేసిన తర్వాత నేను ఇంకా నెక్స్ట్ డేకి అలాగే ఇంకా 3 డేస్ వరకు కూడా నేను ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకుంటానండి. చాలా ఇష్టం నాకంటే ఇది ఉగాది పచ్చడి అంటే. చూసారు కదా, మనకి ఇది రెడీ అయిపోయింది. చక్కగా ఇది బౌల్లోకి తీసేసుకుందాము. ఇది కొంచెం చిన్న బౌల్లోకి తీసుకొని ఇంకా మనం దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకోవడమే. చూసారు కదా, నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మీరు ఎలా చేశారనేది comment చేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ స్వీట్ కూడా చేసుకోవాలి కాబట్టి సింపుల్గా నేను సేమియా పాయసం చేశాను. అంటే చాలామంది స్వీట్ అనగానే ఉగాది స్పెషల్ బొబ్బట్లు చేస్తారండి. ఎక్కువగా తెలంగాణలో వచ్చేసి బొబ్బట్లు బాగా స్పెషల్ అనమాట. నేనేంటంటే బొబ్బట్లు 2 టైమ్స్ ఇంతకుముందు ట్రై చేశాను. అది ట్రై చేయాలంటే చాలా వరకు ఎక్స్పీరియన్స్ ఉండాలి, కుదరాలన్నమాట. నాకు 2 టైమ్స్ చేసినా కూడా నాకు బాగా రాలేదు. కానీ నాకు అవి చాలా ఇష్టం బొబ్బట్లు అంటే. ఈసారి మాత్రం కంపల్సరిగా బొబ్బట్లు ట్రై చేసి ఆ వీడియో మీకు షేర్ చేస్తాను, నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది. చూసారు కదా, సేమ్యా కూడా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. పాలతో చేసిన నైవేద్యం అనేది మనకి పూజ రూమ్లో పెట్టుకొని నైవేద్యం సమర్పించాలి. ఏ పండక్కైనా కూడా ఇలా పాలతో చేసిన నైవేద్యం ఒకటి అనేది ఉండాలన్నమాట. అందుకే నేను ఈజీగా సేమియా పాయసం అనేది చేస్తుంటాను. ఇక్కడ ఏంటంటే సేమియా బాగా ఉడికిన తర్వాతనే మనం పంచదార అనేది వేసుకోవాలండి. ముందుగా పంచదార వేసుకుంటే సేమియాలు ఉడకవు, చాలా టైం పడుతుంది ఉడకడానికి. అందుకే నేను లాస్ట్లో యాడ్ చేశాను.
మీరు ఎలాంటి రెసిపీలు చేశారు పండక్కి? మీరు బొబ్బట్లు కానీ, ఇంకా వడలు కానీ, అలాగే పులిహోర అవన్నీ కూడా చేశారా? నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒకరోజు ముందు రోజే నేను హైదరాబాద్కి వచ్చానండి. వన్ డే ముందు జర్నీ చేసి వచ్చాను. అలాగే వచ్చిన తర్వాత రూమ్ అంతా కూడా, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసరికి కొంచెం టైర్డ్ అయిపోయినట్టు అయిపోయింది. అందుకే ఎక్కువ రెసిపీలు అనేది ఏం చేయలేదు. సో ఇక విలేజ్ వీడియోలన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను షెడ్యూల్ ప్రకారం అన్నీ అప్లోడ్ చేస్తుంటానండి. చాలామంది విలేజ్ వీడియోలు అడిగారు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, Ugadi vlog ఎలా ఉందనేది, నేను ఎలా చేసుకున్నాను అన్నది కూడా వీడియోలో మీరు చూసారు కదా. ఓకే, ఎలా ఉందనేది comment చేయండి, ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye bye, take care.